ఇప్పుడు మనం 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 11వ రాశి కుంభరాశి వారి జ్యోతిష్యం చూద్దామండి. భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దాం. మన జానకిరామ్ని అడిగి చూద్దాం. ప్రశ్నశాస్త్రం ప్రకారం నా జానకిరామ్ శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం, కుంభరాశి వారి జాతకం ప్రయత్న ధనిష్ట నక్షత్రం, కుంభరాశి వారి జాతకం ప్రయత్న యోగం బలం తరించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది ఎలా ఉంటుంది చూడు. తీ చిలకమ్మ. చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, నమ్మిన పని, పర్సనల్ లైఫ్ది ఎలా ఉంది, గ్రహ బలాలది ఎలా ఉంది, కుటుంబ బలంది ఎలా ఉంది, చేసే ఉద్యోగంది, వ్యాపారంది, పర్సనల్ లైఫ్ది, అన్నదమ్ముల విషయంలో, అలాగే స్నేహితుల విషయంలో, సన్నిహితుల విషయంలో, నమ్మిన కార్యం విషయంలో, చేసే కార్యం విషయంలో, ధన విషయంలో, రుణ విషయంలో, విదేశాన విషయంలో చూడు. ముఖ్యంగా మాత్రం కుంభరాశి వారి జాతకానికి చెప్పాలంటే మహాశివుడు వచ్చిండండి. వారి జాతకంలో చూడాలంటే శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు. కుంభరాశి వారి జాతకంలో చాలా వరకు శివుడు వచ్చిండు, అనుకూలమైంది వచ్చిందండి. అలాగే మాత్రం వీరికి నవగ్రహాలు వచ్చిండు, ఆంజనేయ స్వామి వచ్చిండు, అలాగే షిరిడి సాయిబాబా వచ్చిండు. కుంభరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఆదాయం 11, ఖర్చు 11, సరి సమానం ఉంటుందండి వీరి పేరు మీద. సాయం చేసేది నలుగురు, ఇబ్బంది పెట్టేది ఐదుగురు, ఒకరు ఎక్కువనే పెడతారు వీరి జాతక బలంలో. నాయకత్వ లక్షణాలు చాలా ఉంటాయి. కానీ మాత్రం ఇంటిని ఎలా చూస్తారు, అలాగే సమాజాన్ని అలాగే చూడాలనే ఆలోచన ఉంటుంది వీరి పేరు మీద. ఒక రకంగా చెప్పాలంటే మాత్రం బాటను పోయే కంప నెత్తిని తగులుకున్నట్టు కూడా అవుతుంది వీరి జాతక బలంలా. కానీ మంచికి పోతారు కానీ చెడు జరిగే అవకాశం ఉంటుంది. నమ్మిన వారు ద్రోహం చేసే అవకాశం ఉంటుంది. కానీ ఎప్పుడు ఎవరు వీరిని ఇబ్బంది పెడతారో అర్థం కాదు. అసంటిది వీరి జాతకం భయపడే జాతకం కాదండి వీరి పేరు మీద. వీరి జ్యోతిష బలం రిస్కులో కూడుకున్న జాతకం వీరిది. రిస్కును భయపడరు. ఏదైనా మాత్రం మామూలుగా చేసే జాతకం కాదండి ఈ రాశి వారిది. ఏదైనా ఎలాంటి రిస్క్నైనా సరే సరిగా చేసి విడదీసి పెట్టే రాశి ఉన్నదండి కుంభరాశి వారి జాతకంలా. కానీ వీరి మూలంగా ఇతరులకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. వాళ్ళ సన్నిహితులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, వారితో లావాదేవీలు పెట్టుకున్నవారు కావచ్చు, ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ మాత్రం అందరికీ ఒక దారికి తేవాలనుకునేది, అందరికీ ఒక దారికి తేవాలని, అందరికీ ఒక మంచి జరగాలని ఉద్దేశంతో వీరు కొన్ని నిర్ణయాలు, కొన్ని పనులు ప్రారంభించే అవకాశాలు ఉంటాయి. కానీ చాలామంది వీరికి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుందండి. చివరికి మాత్రం వీరిదే విజయం అవుతుంది. కానీ మాత్రం ఎక్కడ పోయినా మంచి చేసేవారికి ఇబ్బంది పెట్టేవారు చాలామంది ఉంటారు. కాబట్టి ఇబ్బంది వీరు పడి కుటుంబ సభ్యుల్ని కూడా పెట్టే అవకాశం ఉంటుందండి. వెల్నాటి శని ప్రభావం వీరి మీద కూడా ఉన్నదండి. ఇంకా 2.5 సంవత్సరాలు ఉన్నది వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఎనలేని ఆశలు కలుగుతాయి, ఇబ్బందులు వస్తాయి. అలాగే మాత్రం ప్రయాణం విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరి జ్యోతిష్య విషయంలో చూడాలంటే రుణం విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
అలాగే చేసే వృత్తి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏ పని చేసినా కుటుంబ సభ్యులకు చెప్పి చేయటం చాలా వరకు శ్రేయోదాయకం అండి వీరి పేరు మీద. కానీ సొంతంగా నిర్ణయం తీసుకుంటే మాత్రం ఇబ్బందులు పడే అవకాశం ఉంది. శతభీష నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు శుభయోగం ఉంటుంది. పంచకళ్యాణి యోగ బలం ఉన్నది వారి జాతక బలానికి కలిసి వస్తుంది. కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం పూర్వభద్ర నక్షత్రం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి వారి జాతక బలంలా. ముఖ్యంగా మాత్రం ఈ రాశి వారు చూడాలంటే మాత్రం శివుడికే శనేశ్వరుడు ఇబ్బంది పెట్టిండండి. కాబట్టి మాత్రం వీరికి పెట్టడం నా గ్యారంటీ లేదు. కాబట్టి వీరు ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. 2.5 సంవత్సరాలు ప్రతి మంగళవారం శనివారం పూజ చేయటం మంచిది. అలాగే నవగ్రహ ఆరాధన చేయటం మంచిది. కానీ ప్రతి దేవతలకు మనుషులకు ఇబ్బంది, రాజులకు మాంధాత అసంటి చక్రవర్తులు మాంధాతని సత్యహరిచంద్రుణ్ణి, అలాగే రాముణ్ణి, అలాగే శివుణ్ణి, చాలా గొప్ప గొప్ప వారిని కూడా ఇబ్బంది పెట్టిన శనిగ్రహం అండి. అసొంటిది ఒక్క ఆంజనేయ స్వామికి మాత్రం ఇబ్బంది పెట్టలేకపోయాడు. ఎందుకంటే ఆ స్వామికి సర్వదేవతలు వరం ఇచ్చిండు, శనేశ్వరుడు కూడా నిన్ను ఏం చేయాలని వరం ఇచ్చిండు. కాబట్టి ఆ శనేశ్వరుడు కాలికాడ ఉండేటట్టు ఒక పురాణంలో ఉన్నదండి యోగం అది. కాబట్టి మాత్రం ఆంజనేయ స్వామిని పూజ చేయటం మంగళవారం శనివారం కంటిన్యూగా చేస్తే వారి మీద ఉన్న ఆ శని అనేది మాత్రం శని ప్రభావం అనేది తగ్గి వారికి మంచి జరిగే అవకాశం ఉంది. నెగిటివ్ పోయి పాజిటివ్ వచ్చే అవకాశం ఉంది. అలాగే మాత్రం నవగ్రహ ఆరాధన చేయడం కూడా చాలా వరకు మంచిది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం అన్నదానం, గోదానం, భూదానం, వస్త్రదానం చేయటం మంచిది. ఇంకా మాత్రం గోదానం అంటే మాత్రం నల్ల ఆవును కానీ దానం చేస్తే చాలా వరకు మంచి ఫలితం కనబడే అవకాశం ఉందండి. రాజమండ్రి ప్రాంతంలో మాత్రం కరెక్ట్ మాత్రం మందేశ్వరాలయం ఒక ఊరు ఉన్నది. అక్కడ మందేశ్వర స్వామి ఉన్నాడు, అంటే శనేశ్వరుడి ఆలయం అది. అక్కడ పూజ చేయటం కూడా చాలా వరకు మంచిది వీరి పేరు మీద. లేదా మాత్రం ఆంజనేయ స్వామిని పూజ చేయటం మంచిది. అన్నదానం చేయటం కూడా మంచిది వీరి జాతక బలంలా. రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం అంతగా కలిసి రాదండి. పేరు గొప్ప ఉంటుంది కానీ మాత్రం పని ఇబ్బంది ఉంటుందండి. వారి పేరు గొప్ప ఉంటుంది, పని ఇబ్బంది ఉంటుంది. వీరికి నలుగురికి నచ్చితే 40 మందికి నచ్చదు, అసలు గుణం ఉంటుంది వీరి జాతక బలంలా. కుట్ర కుళ్ళు కుట్ర కుతంత్రం ఉన్నవారు ఒక సైడు ఉంటే మంచి చేయాలనుకునేవారు ఒక సైడు ఉంటారు. వీరి జాతకంలో మాత్రం మంచి చేయాలనుకునేవారు వీరు ఎంట ఉంటారు కానీ భయపడతారు, వెనకాడతారు. కానీ వీరు సొంత ధైర్యంతో చేయాలనుకుంటారు. కానీ మాత్రం 10 మంది ఇబ్బంది పెట్టే కాడ మాత్రం ఒక్కరు సరిగా ఉంటే ఆ పని జరగకుండా ఆటంకాలు వస్తాయండి. వీరు నిదానంగా నిర్ణయం తీసుకోవడం మంచిది వీరి జాతక బలానికి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం గురుబలం రాహుబలం బాగుంది కాబట్టి కలిసి వచ్చే అవకాశం ఉందండి. రాహుబలం మంచిగా ఉన్నందువలన వీరికి ఆకర్షణ శక్తి ఉంటుందండి. ఏ ఊర్లో పోయినా, ఏ గ్రామంలో పోయినా, ఏ జిల్లాలో, ఏ రాష్ట్రంలో, ఏ ప్రాంతంలో పోయినా సరే మాత్రం మాట చలామణి ఉంటుంది, పని చలామణి ఉంటుంది. ఏ పనైనా సరే సాధించి వస్తారు. గురుబలం ఉన్నందువలన మాత్రం వీరి కాడ ధనం లేకపోయినా ఎక్కడ పోయినా కూడా మాత్రం 10 రూపాయలు పుట్టే అవకాశం ఉంటుంది. స్త్రీలకు ముఖ్యంగా మాత్రం ఆరోగ్య సమస్యలు తప్పకుండా వచ్చే అవకాశాలు ఉంటాయండి. వివాహమైన స్త్రీలు కావచ్చు, వివాహం కాని స్త్రీలు కావచ్చు, వయసులో పెద్ద ఉన్న స్త్రీలు కావచ్చు, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వీరి పేరు మీద గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగాలంటే 2.5 సంవత్సరాలు ఆంజనేయ స్వామిని పూజని, నవగ్రహ పూజని, అలాగే మాత్రం శనేశ్వరుని పూజని చేయటం చాలా వరకు మంచిది. తైలాభిషేకం చేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉంటుంది. అని ఇంట్లో చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న పనులు మొదలయ్యే అవకాశం ఉంటాయండి. ఇల్లు కట్టడం కానీ, కొనడం కానీ, నిర్మించడం కానీ, తీసుకోవడం కానీ, లేదా రియల్ ఎస్టేట్ రంగంది కానీ, లేదా వీరి పేరు మీద ఉన్న నిందలు, నేర ఆరోపణలు, లేనిపోయిన చికాకులు, భార్యాభర్తలు రాముడు ఒక దిక్కు సీత దిక్కు ఒక దిక్కు అయిన వారు కూడా దరిచేరే అవకాశం ఉంటుంది. నలుగురికి ఒక దారి చూపించే అవకాశం ఉంటుంది. అని గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా వరకు శుభయోగం ఉంటుందండి. ముఖ్యంగా వీరి జాతకంలో మాత్రం ఆంజనేయ స్వామిని పూజ చేయటం, నవగ్రహ ఆరాధన చేయటం, శనేశ్వరుని పూజ చేయటం, అలాగే శనేశ్వరుని పూజ చేస్తే ఆ శివుడిది అనుగ్రహం కలుగుతుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.